భూతాన్ని భూస్థాపితం చేస్తా అంటూ చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. నిన్ననే మనం ఒక వీడియో చేసుకున్నాం. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలో ఉంది కాబట్టి అమరావతిని రాజధానిగా ఎంచుకున్నారు. 2029లో ఈ కూటమి ఓడిపోయి మరలా వైసీపీ అధికారంలోకి వస్తే మరలా మూడు రాజధానులు అంటారు కదా అని ఒక విలేకరు అడిగిన ప్రశ్నకి సీఎం చంద్రబాబు నాయుడు స్పష్టమైన సమాధానం చెప్పారు. భూతాన్ని భూస్థాపితం చేసే బాధ్యత నాది. అమరావతి రాజధానిని భవిష్యత్తులో ఎవరు టచ్ చేయలేకుండా చేసే బాధ్యత నాది. అమరావతి రాజధానిని కదిలించకుండా పార్లమెంట్లో చట్టం తీసుకువచ్చేందుకు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వంతో చర్చలు మొదలయ్యాయి. అవసరమైతే రాజ్యాంగంలో సవరణ చేసి కూడా అమరావతి రాజధానిని ఎవరూ కదిలించకుండా చట్టం చేయడానికి కూడా ప్రణాళికలు వేస్తున్నారు. భవిష్యత్తులో అమరావతి రాజధానిని పీకేసి నాకు విశాఖపట్నం రాజధాని అంటే కుదరదు. దాదాపు 29,000 రైతులతో అగ్రిమెంట్ చేసుకున్నారు. మేము భూమి ఇచ్చింది నువ్వు అమరావతి రాజధాని అభివృద్ధి చేస్తామని ఇచ్చాము. అధికారం పార్టీ మారగానే విశాఖపట్నానికి రాజధాని షిఫ్ట్ అయిపోయి కర్నూలుకి రాజధాని షిఫ్ట్ అయిపోతే మా భూములు మాకు ఇచ్చేయండి అని వాళ్ళు హైకోర్టుకు వెళ్తే హైకోర్టు కూడా ఏమీ సమాధానం చెప్పలేక తీర్పుని 3 నెలలు వాయిదా వేసింది ఎన్నికలకు ముందు. ఇప్పుడైతే ఆ కేసు నిర్వీర్యం అయిపోయింది. ఎందుకంటే అమరావతి రాజధాని కాబట్టి రైతులే ఆ కేసును వెనక్కి తీసుకొస్తున్నారు. ఇక ఎవడైతే ఇంకా మూడు రాజధానుల పాట పాడుతున్నారో వాడికి చంద్రబాబు నాయుడు నిన్న చెప్పుతో కొట్టాడు. భూతాన్ని భూస్థాపితం చేసే బాధ్యత నాది అంటే ఇప్పటికైతే ఆయన నోటి ద్వారా అమరావతి రాజధానిని శాశ్వతం చేసేందుకు ఆయన అనుసరించబోయే వ్యూహాన్ని ఇప్పటికే ఆయన బయటపెట్టే అవకాశం లేదు. అది చట్టరూపంలోకి వచ్చేంత వరకు కొంత రహస్యం పాటించాల్సి ఉంది కాబట్టి ఆయన చెప్పడం లేదు. లోక్సభలో, రాజ్యసభలో బిల్లు తీసుకొచ్చి అమరావతి రాజధానిని నోటిఫై చేసి గజెట్ విడుదల చేసి అసలు ఆ రాజధానిని భవిష్యత్తులో ఎవడూ కదిలించకుండా ఉంచే కార్యక్రమం జరగబోతా ఉంది. అందులో ఎలాంటి అనుమానం లేదు. ఇలాంటి అవకాశం ఉందా లేదా అనేది కొంతమంది న్యాయ నిపుణులు, పేటీఎం బ్యాచ్ కూడా అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నాయి. ఏదైతే పంచాయతీ రాజ్కి సంబంధించిన చట్టాలు ఉన్నాయో 1/3 మెజార్టీతో ఆ పార్లమెంట్లో చట్టాలు చేశారు. 2/3 మెజార్టీతో ఆ చట్టాలను ఇప్పుడు కూడా ఎవరు సవరించలేకపోతున్నారు. ఎందుకంటే ఆ చట్టాలను సవరించాలంటే దాదాపుగా 432 సీట్లు ఉండాలి ఎంపీ సీట్లు. ఎవరికి లేవు కాబట్టి ఆ చట్టాలను ఎవరు సవరణ చేయలేకపోతున్నారు. అలాగనే అమరావతి రాజధాని మీద కూడా చట్టాలు తీసుకొస్తే రాజధానిని భవిష్యత్తులో ఒకడొస్తే ఏడా ఒకడొస్తే ఆడా అనే దానికి ఫుల్ స్టాప్ పడుతుంది. ఆ భూతాన్ని భూస్థాపితం చేసే బాధ్యత నాది అంటే చంద్రబాబు నాయుడు మదిలో ఉన్న ఆలోచన త్వరలో కార్యరూపం దాల్చబోతా ఉంది. దాని మీద మరో వీడియో చేస్తున్నాం. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.